Hello viewers, welcome to my channel. నేను Dr. Sujatha Vellanki, fertility specialist. If you are watching for the first time or not subscribe to my channel, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు fertility related content, women's health related content, interesting facts about fertility ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ ద్వారా నేను ఫర్టిలిటీకి కావాల్సిన అవేర్నెస్, చాలామంది బయటికి చెప్పుకోకుండా సమస్యతో బాధపడుతూ ఉండి ఎక్కువ సమయం తీసుకుని వైద్యుల దగ్గరికి రావటానికి టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. దీని మీద మోస్ట్ ఇంపార్టెంట్ అవేర్నెస్ స్ప్రెడ్ చేయటం కోసం ఈ ఛానల్ స్టార్ట్ చేయటం జరిగింది. If you like that, if you feel that this is a good initiative, please subscribe and share my channel to your friends and colleagues and try to be a part of my agenda of trying to spread awareness about fertility. ఈరోజు మనం endometriosis అనే సమస్య, endometriosis సమస్య ఉన్నప్పుడు ఇది ఎప్పటికీ తగ్గదా, ఎప్పుడు ఉంటుందా, ఎంతకాలం పడుతుంది నాకు ఈ పెయిన్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోవటం కోసం అని చాలామంది అడుగుతుంటారు. చాలా డిఫికల్ట్ కాంపోనెంట్ ఏంటంటే చిన్న వయసులో, అంటే చాలాసార్లు ఏమవుతుందంటే endometriosis సమస్య పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు మొదలయ్యి గుర్తించి వైద్యుల దగ్గరికి వెళ్ళి కనీసం ఒక 6 డాక్టర్స్ని కానీ 6 టైమ్స్ గైనక్ విజిట్స్ అయిన తర్వాతే చాలామందికి endometriosis గుర్తిస్తుంటారు. కొంచెం డిలే అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా మనం 16 years 18 years దగ్గర endometriosis గుర్తించాము, జనరల్ అడ్వైజ్ ఏంటంటే ఈ endometriosis సమస్య ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావడానికి ఇబ్బంది ఉండొచ్చు, ఓవరీలో సిస్టులు తయారవ్వచ్చు. సో ఇట్లాంటి సమస్య ఉన్నప్పుడు తొందరగా పెళ్లి చేసేసుకోవాలి, తొందరగా పిల్లలు కలాలి. ఒకసారి నేను చాలా కాలం క్రితం సమ్వేర్ అరౌండ్ 2010 or 12లో ఇట్లా నా దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. సో 22 years అనమాట. తను BSc degree చదువుతుంది. సో నా దగ్గరికి వచ్చినప్పుడు endometriosis ప్రాబ్లం ఉన్నప్పుడు నేను ఇట్లానే సిస్ ఉన్నాయి, సర్జరీ చేశాము, ట్రీట్మెంట్ అయింది, ఫాలోఅప్లో ఉంది. మదర్ వచ్చి దీనికి ఏంటి క్యూరు, తగ్గుతుందా లేదా ఇట్లా అడుగుతూ ఉన్నప్పుడు మెయిన్గా ఏమన్నా ప్రాబ్లం అయితే ప్రెగ్నెన్సీస్ రావటానికి డిఫికల్టీ అవ్వచ్చు, సో వీలైతే తొందరగా మ్యారేజ్ చేసేసేయండి అని చెప్పడం జరిగింది అప్పట్లో. నేను అమ్మాయి వెంటనే నా ఇంకా చూసి బోర్ బోర్ని ఏడవటం మొదలెట్టింది. సో ఈ ప్రాబ్లం వలన పెళ్లి చేసుకోవాలి అనేది పుష్ చేసినట్టు అయింది అని నాకు అప్పుడు అనిపించింది.
సో నేను I went back and see ఏంటి దీనికి ఆప్షన్ ఎలా చేయాలి ఏంటి. సో అప్పుడు నేను చూసుకుని స్టడీ చేసి ఆఫ్టర్ that నేను ఎవరికి కూడా తర్వాత ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా తొందరగా పెళ్లి చేసుకోండి అని చెప్పి చెప్పను. సో ఇక్కడ ఏంటంటే విమెన్స్, ఆడపిల్లలు వాళ్ళ ఏజ్లో వాళ్ళ ఇష్టాలు, వాళ్ళకి ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు ప్రెగ్నెన్సీస్ చేసుకోవాలి, ఒక డిసీజ్ కండిషన్ వల్ల అవన్నీ డిసైడ్ చేయకూడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆప్షన్స్ ఏంటి, endometriosis వచ్చింది, what is the right time to get pregnant when you have endometriosis, ఎంతకాలం మీరు endometriosis అని గుర్తించిన తర్వాత ప్రెగ్నెన్సీ లేకుండా పోస్ట్పోన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ two factors main deciding factors అవుతున్నాయి ఇప్పుడు. సో నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇప్పుడు ఎవరైనా సరే endometriosis సమస్య ఉంది అనుకున్నప్పుడు endometriosis సమస్య ఉన్న వాళ్ళు అందరికీ ప్రెగ్నెన్సీ రావటానికి డిఫికల్టీ కానే కాదు. ఇంచుమించుగా endometriosis సమస్య ఉన్న వాళ్ళు ఒక 30 to 40% మంది మాత్రమే న్యాచురల్గా కన్సీవ్ అవ్వకుండా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవసరం పడే అవకాశాలు ఉంటాయి. సో యంగ్ ఏజ్, పెళ్లి చేసుకోలేదు, నిజంగా మనకు అవసరమా లేదా అనే దానికోసం వెయిట్ చేసి సర్జరీ చేసిన తర్వాత ఆ endometriosis సిస్ట్లు మళ్ళీ తిరిగి పెరగకుండా ఉండటానికి లాంగ్ టర్మ్గా వీళ్ళకి మెడికేషన్స్ ఫాలోఅప్కి రమ్మని చెప్తూ ఉంటాను. సో నెక్స్ట్ ఇక నుంచి ఎప్పుడైనా సరే వీళ్ళు ఫాలోఅప్కి వస్తున్నప్పుడు ఆ సిస్ట్లు పెరగకుండా, సైజులు పెరగకుండా మనం చూసుకుని ఆ endometriosisని కంట్రోల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు రెడీగా ఉన్నారు, మ్యారేజ్ చేసుకున్నారు, ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటున్నారు, అప్పుడు మాత్రం మనం ఈ మెడికేషన్స్ ఆపేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి వాళ్ళకి టైం ఇవ్వాల్సి ఉంటుంది. ఎంతకాలం, what is the right time అంటే ఇప్పుడు మనం 20 years దగ్గర గుర్తించాము, 25 వరకు వెయిట్ చేయొచ్చా, 35 వరకు వెయిట్ చేయొచ్చా, ఎంత టైం. ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు age is the most deciding factor. నార్మల్గానే endometriosis సమస్య లేనప్పుడు కూడా మనకి ఏజ్ పెరిగే కొద్దికి నంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గిపోతూ ఉంటాయి. హైయెస్ట్ ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ మనకి 26, 27 సంవత్సరాల దగ్గర వస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు న్యాచురల్గా ఎటువంటి సమస్య లేదు అన్నప్పుడు ఆ 26, 27, 28 years వరకు వెయిట్ చేయటంలో ఇబ్బంది లేదు. కానీ endometriosis ఉన్నప్పుడు ఇక్కడ ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్మెంట్ కోసం ఎక్కువ సమయం వెయిట్ చేయకుండా వీలైనంత అర్లీగా ప్లాన్ చేసుకుంటే ఒకవేళ endometriosis వల్ల మనకి Infertility ఇష్యూ ఉంటుందేమో అనే స్ట్రెస్, ఆందోళన, టెన్షన్ ఇవన్నీ లేకుండా ఉంటాయి. ఒకసారి న్యాచురల్గా కన్సీవ్ అయినప్పుడు ఆ ప్రెగ్నెన్సీ టైంలో endometriosis పెరగదు, సైజ్ చిన్నగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు సబ్సీక్వెంట్గా వచ్చే endometriosis సిస్టులు కూడా మీరు డాక్టర్ పర్యవేక్షణలో ఉంటారు కాబట్టి రిపీటెడ్గా సర్జరీస్ అవసరం అయ్యే అవకాశాలు తగ్గించుకోవటానికి అందుబాటులో ఉంటుంది. సో నేను ఫస్ట్ చెప్పిన ఆ పాపలాగానే ఒకవేళ You don't want to plan pregnancy at 26, 27 years. నేను ఇంకా చదువుకోవాలి, యూఎస్ వెళ్ళాలి, ఎంఎస్ చేయాలి, జాబ్ చేసుకోవాలి, సెటిల్ అవ్వాలి, అప్పుడే నేను మ్యారేజ్ చేసుకుని ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి. ఫర్మ్గా అట్లా ఉన్నప్పుడు endometriosis అడ్డమే కాదు. Embryo freezing, egg freezing option ఒకటి ఉంటుంది. సో ఫర్టిలిటీ ప్రిజర్వేషన్, మీ యొక్క ఎగ్స్ని మీరు అట్లీస్ట్ ఆ 24, 25 ఇయర్స్ ఏజ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఫ్రీజ్ చేసుకునే ఆప్షన్ ఆలోచించుకోండి. ఎగ్స్ ఫ్రీజ్ చేసుకుని పెట్టుకున్న తర్వాత endometriosis పెరగకుండా మీరు కాన్స్టెంట్గా వైద్యుల పర్యవేక్షణలో మెడికేషన్స్ తీసుకుంటూ మీరు ఎప్పుడు కావాలనుకుంటున్నారో, whenever you feel you are ready, మీరు ఒక చైల్డ్ బేర్ చేయగలరు, వాళ్ళని పెంచుకోగలను, వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేయగలను అని అనిపించినప్పుడే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడున్న మన అడ్వాన్స్మెంట్స్తో ఈ సమస్య పీరియడ్స్ పెయినే కదా, నాకు ఎప్పుడు పీరియడ్స్ వచ్చినా పెయిన్ వస్తుంది, ఎప్పుడు పీరియడ్స్ వచ్చినా ఒకరోజు మానేసి నేను ఒక టాబ్లెట్ వేసుకుని పడుకుంటే తగ్గిపోతుంది అని ఇగ్నోర్ చేయొద్దు. endometriosis ఏమైనా ఉందేమో అని అర్లీ డయాగ్నోసిస్కి ప్రయత్నం చేయండి. దాంట్లో ఏమైనా సిస్ట్లు, చాక్లెట్ సిస్ట్ అటువంటివి ఉన్నప్పుడు సర్జికల్ ఆప్షన్స్ గురించి ఆలోచించుకోవాలి. వీలైనంత వరకు మెడికేషన్స్తో ఆ endometriosisని తగ్గుముఖంలో ఉంచడానికి ప్రయత్నం చేసుకుని whenever you are ready you can plan and get pregnant. So pregnancy plan చేసుకున్నప్పుడు ఎంతకాలం ప్రయత్నం చేసిన తర్వాత ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళాలి అనేది చూసుకుంటే కనీసం ఒక 6 months to 1 year వరకు ట్రై చేసి న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అనుకున్నా, లేదా endometriosis సిస్ట్లు సైజు పెరుగుతున్నాయి అని అనిపించినప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. మీరు లాంగ్ టర్మ్గా ఈ ఫైబ్రాయిడ్, ఈ endometriosisకి మెడిసిన్స్ వాడి సప్రెషన్లో ఉన్నప్పుడు తర్వాత సబ్సీక్వెంట్గా ప్రెగ్నెన్సీ రావటానికి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా అంటే వైద్యుల పర్యవేక్షణలో మీరు కాన్స్టెంట్ ఫాలోఅప్లో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడవు ఈ మెడికేషన్స్ వాడుకోవటం వలన. ఎప్పుడు endometriosis సమస్య ఉన్నప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ లైక్ ఐవీఎఫ్ కానీ ఇట్లా వెళ్ళాల్సిన అవసరం పడుతుంది అని చూసుకుంటే సిస్ బాగా పెద్దగా 4-5 సెంటీమీటర్స్ సైజ్ ఉండి ఓవరీ చుట్టూగా ఉన్న టిష్యూ డ్యామేజ్ చేసేసి ఎగ్స్ నంబర్ తక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనే టైంకి ఎగ్స్ నంబర్ బాగా తక్కువగా ఉంది, 4-5 కన్నా తక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు మనం అటువంటి వాళ్ళల్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అడ్వైస్ చేస్తూ ఉంటాం. అయితే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి అందరికీ ఒకేలాగా ఉండదు కండిషన్. ఒకరికి చిన్న సిస్ట్ ఉండి ఎగ్స్ నెంబర్ తక్కువ ఉంది, ఒకరికి పెద్ద పెద్ద సిస్ట్ ఉన్నా కూడా ఎగ్స్ నెంబర్ బాగుంటుంది, ఏఎంహెచ్ బాగుంటుంది. ముఖ్యమైనది ఏంటంటే యంగర్ ఏజ్, చిన్న ఏజ్ గ్రూప్లో మనం గుర్తించగలిగితే సక్సెస్ రేట్ బాగుంటుంది. Hope you like this video. Thank you very much for watching.